అందరికీ నమస్కారం అండి. Sravani Kaza ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ములక్కాడ దోసకాయ కూర ఎలా తయారు చేయాలో చూద్దామండి. దీనికోసం కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకోవాలండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా, అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేగిపోయిందండి. ఇప్పుడు మనం ములక్కాడ దోసకాయ ముక్కలు వేసుకుందాం. ములక్కాడ దోసకాయ ముక్కలు వేసుకుందాం. 2 దోసకాయలు తీసుకున్నానండి, అలాగే 2 ములక్కాడలు. దోసకాయలు చేదున్నాయో లేవో చూసుకుని కోసుకోవాలండి. గింజలు కొన్ని చేదుంటే తీసేసాను. అలాగే 3 టమాటాలు కూడా కోసుకున్నాను. టమాటాలు కూడా వేసుకున్నామండి. ఉప్పు పసుపు వేసుకోవాలండి. ఇక్కడ నేను కల్లు ఉప్పు తీసుకుంటున్నాను, మీకు కావాలంటే సాల్ట్ తీసుకోండి. ములక్కాడలు దోసకాయలు ఉడికిపోయినాయండి. ఇప్పుడు మనం ఓ టేబుల్ స్పూన్ కారం వేసుకుందాం. టేబుల్ స్పూన్ కారం వేసుకుందామండి. హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుందామండి. ములక్కాయలు మునిగేదాకా. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. అంతేనండి, ములక్కాడ టమాటా కర్రీ రెడీ. ములక్కాడ దోసకాయ టమాటా కర్రీ రెడీ. మీకు మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thanks for watching.